నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకుందాం. ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల డెబ్బై మూడు రూపాయల ముప్పై ఐదు పైసలుగా ఉంది. వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఆరు వందల యాభై ఎనిమిది ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. పదివేల రూపాయలకు ముప్పై ఆరు దినార్ల ఐదు వందల ఎనభై ఫిల్స్, ఇరవై వేల రూపాయలకు డెబ్బై మూడు దినార్ల నూట అరవై ఫిల్స్, ముప్పై వేల రూపాయలకు నూట తొమ్మిది దినార్ల ఏడు వందల నలభై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. నలభై వేల రూపాయలకు నూట నలభై ఆరు దినార్ల మూడు వందల ఇరవై ఫిల్స్, యాభై వేల రూపాయలకు నూట ఎనభై రెండు దినార్ల తొమ్మిది వందల ఫిల్స్, లక్ష రూపాయలకు మూడు వందల అరవై ఐదు దినార్ల ఎనిమిది వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక దినారు రెండు వందల డెబ్బై నాలుగు రూపాయలకైతే ఉంది. నిన్నటికి ఈ రోజుటికి అరవై ఐదు పైసలు తగ్గి ఈ రోజు కువైట్లో ఒక దినారు రెండు వందల డెబ్బై మూడు రూపాయల ముప్పై ఐదు పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.